హాయ్ అందరికీ.
ఈరోజు మేము ఆదిలాబాద్ దగ్గరలో ఒక గిరిజన గ్రామానికి వెళ్ళినాము. అయితే అక్కడ ఒక మహిళ, ఆదివాసి మహిళ కుడుములు చేసుకుంటుండే. ఏంటి అని అడిగినాము. అడిగితే అవి ఇప్ప పువ్వు కుడుములు అని అన్నది. నేనన్నా ఇప్పుడు ఇప్ప పువ్వులు ఉండవు కదా, ఈ సీజన్ కాదు కదా అని అన్న. ఆమె ఏమన్నది అని అంటే, ఇప్ప పువ్వులు తెంపి ఎండబెట్టుకొని ఆరబోసుకొని మేము ఉంచుకుంటాము కాబట్టి అవి సంవత్సరం మొత్తం నిలువ ఉంటాయి అని అన్నది. వాళ్ళకి కావాల్సినప్పుడు అన్నట వాటితో లడ్డూలట, కుడుములు చేసుకుంటారట. అవి మన ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలు కూడా వాటిని చాలా ఇష్టంగా తింటుంది అని అంటుంది. ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన గూడాల్లో పిల్లలకు ప్రభుత్వం కూడా ఇప్ప పూలతో పోషక ఆహారాల వంటకాలు అందిస్తుంది అని వాళ్ళు చెప్పారు. ఆమె ఏమంటుంది అని అంటే, గిరిజన మహిళలు నార్మల్ డెలివరీ అవ్వాలని ఇవి ఎక్కువగా ఇప్ప పూలతో చేసిన వంటకాలనే ఎక్కువగా తీసుకుంటారట.